హాయ్ అండి, నేను వచ్చేసి కురువికి అయితే వెళ్ళిన. ఇక్కడ వచ్చేసి కురవి వీరభద్రేంద్ర స్వామి అయితే ఉంటాడు. ఇది వచ్చేసి మహబూబాబాద్ districtలో అయితే ఉంటది. ఈ గుడి అయితే నాకైతే సూపర్ నచ్చింది. అయితే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం వెళ్ళిన. మా ఆయన అయితే ఇక్కడ ఆల్రెడీ కొంచెం వర్క్ చేసిండట. మా ఆయన పుక్లి అదే జేసీబీ నడుపుతారు కదా, ఇక్కడ కొంచెం వర్క్ ఉంటే వర్క్ అయితే చేసిండట. ఒకసారి ఒకసారి అయితే వెళ్దాం రా అనేసి అయితే అంటే వెళ్ళినాము పిల్లలను తీసుకుని అయితే. నాకే కొంచెం మంచిగా అనిపించలేదు, ఎటన్నా గుడికి వెళ్దాము, అందరం అందరికి అందరం ఫీవర్లు వచ్చి పడుకున్నామండి. అందుకే కొంచెం మనశ్శాంతి కోసం ఎటన్నా వెళ్దాము అంటే సర్లే మనకు దగ్గరలో ఉంది కదా వెళ్దాం రా అనేసి అయితే అయితే వెళ్ళినాము. నాకైతే మస్తు నచ్చింది. నేను ఇలా ఉంటది అనేసి అయితే అస్సలు ఎక్స్పెక్ట్, ఏదో చిన్న గుడి ఉంటది దర్శనం చేసుకుని రావచ్చులే అనేసి అని అనుకున్నా, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది గుడి మాత్రం. గుడి లోపలికైతే వెళ్తున్నాము. గుడి లోపలికైతే
తర్వాతకి ఎంట్రన్స్లో.
గుడి చుట్టూ అయితే తిరుగుతున్నాము. మూడు ప్రదర్శనలు చేసినాక గుడి దర్శనం చేసుకోవాలి అనేసి అని అంటే నేను తిరుగుతున్నా. ఆల్రెడీ బోనాలు ఎవరి సక్కిన వాళ్ళు వస్తారు, దర్శనం చేసుకుంటారు, బోనాలు ఒప్ప చెప్పుకుంటారు, బోనం చేస్తారు, బోనాలు ఒప్ప చెప్పుకొని బోనాలు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. మేమైతే బోనం చేస్తారనే విషయం నాకు తెలీదు ఇక్కడ ఇలా ఉంటది అనేసి అని కూడా. కానీ దర్శనానికి కూడా మాకు టైం పట్టింది, మంది ఉన్నారు. దర్శనం చేసుకున్న మనుషులలోపు మా చిన్న పాప చూడండి, ఆ కొబ్బరికాయ సంచి అయితే మాకు అస్సలు ఇవ్వట్లేదు కవరు. నేనైతే రెండు కొబ్బరికాయలు తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి దుర్గమాత కూడా ఉంది అటు సైడ్ పక్కకి. ఆ ఈ దర్శనం చేసుకున్నాక ఇక్కడ కొబ్బరికాయ కొట్టినాక అక్కడికి వెళ్ళాలి. రథం దగ్గర అందరు ఫోటోల మీద ఫోటోలు దిగుతురు చూడుర్రి. ఆ ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ దర్శనం చేసుకున్న వాళ్ళు ప్రసాదం తీసుకొని కూర్చొని అయితే మనశ్శాంతిగా కూర్చొని అయితే తింటున్నారు. మీరు ఒకటి చూసి అక్కడ అఖండ జ్యోతి కోసము ఒకటి అఖండం తీసుకొని వస్తున్నారు చూసిర్రా గుడిలోకి. అది వచ్చేసి స్వామి వారికి ఆపోజిట్ ఎదురుగానట పెడతారంట, డైలీ పెడతారంట. అది నాకు తెలీదు, లేకపోతే అదే టైంకి మేము వెళ్ళిన టైంకి పెడతారట, దాన్ని దర్శనం చేసుకోవాలంట. ఆ విషయం నాకు తెలీదు, మేము వెళ్ళే టైంకే పెడుతున్నారు. వీడియో నేను లేకపోతే ముందే తీసేదాన్ని, కానీ వీడియో తీసే టైంకి ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయారు. అందుకనేసి నేను చేసిన ఇక్కడ కొబ్బరికాయ కొడదాము అనేసి అని చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, కొబ్బరికాయ కొడతారు, ఆ వాటర్ వచ్చేసి బిందెలో పోసి మళ్ళీ అవి బాటిల్ నింపి అదే బాటిల్ మనకే అమ్ముతున్నారు. సూపర్ అంటే సూపర్ కదా ఐడియా వాళ్ళది. ఆ వీడు కూడా వచ్చేసి అమ్మవారికి అప్పచెప్పిన చీరలు ఉంటాయి కదా, వాటిని కూడా అమ్ముతున్నారు. ఇక్కడ అమ్మవారికి గొర్రెలను జడతలు ఇచ్చి బలి చే బలిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఇటుకెళ్ళి రావి చెట్టు కింద కొబ్బరికాయలు ఇట్లా కొడుతున్నారు, అక్కడ కొట్టనీయట్లేరు. ఇక్కడ నేను పువ్వులు తీసుకెళ్ళిన అమ్మవారికి పెడదాం అనేసి, కాకపోతే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నది లోపట. అందుకే నాకు వీడియో తీయ వీడియో కూడా తీయనీయట్లేరు లోపట దర్శనం చేసుకునేటప్పుడు. ఏమైనా గుడి చుట్టే తీసుకోండి, లోపటైతే వీడియో తీయొద్దు అనేసి ఫస్టే చెప్పిళ్ళు. సో ఎందుకు మళ్ళీ మన రిస్క్ తీసుకోవడం ఎందుకు అనేసి అని ఏం చేస్తున్నా. మా మన్వితది డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
అయితే ప్రసాదం ఇస్తున్నారు. ప్రసాదం తీసుకోవడానికి చూస్తే మా పిల్లలు చూడండి ఎట్లా ఎగబడతారు. మామూలు ఎగబడు కాదు అది అసలు. ఎన్నడన్నా తిన్నారో తినలేదో ప్రసాదం అన్నట్టు ఎగబడతారు. అంకుల్ నాకు, అంకుల్ నాకు ఇవ్వండి, అంకుల్ ఇవ్వండి అంకుల్ అనుకుంటే ఎగబడతారు. నేను కూడా తీసుకుంటున్నా. మా ఆయన ఒకటే రెండే ప్యాకెట్లు అడిగితే మా ఆయన ఐదు ప్యాకెట్లు తీసుకో అని చెప్తాడు. సర్లే అనేసి నేను ఐదు పులిహోర ప్యాకెట్లు, ఐదు లడ్డు ప్యాకెట్లు అయితే తీసుకుని ప్రశాంతంగా కూర్చొని తిందాము అనేసి మనిషికో ప్యాకెట్ తీసుకొని అయితే తింటున్నాము. తిన్న తర్వాత ఇక్కడ వచ్చేసి బొట్టు అయితే పెట్టుకొని దర్శనం చేసుకున్నాం కదా, బొట్టు పెట్టుకున్నాము అనేసి అయితే పెట్టుకుంటున్నాము. కాకపోతే మేము బొట్టు ముందే పెట్టుకోవడం మర్చిపోయినా. అక్కడ మా పాప చూడండి కళ్ళు ఎట్లా మూసుకుంటుందో, దేనికి మూసుకుంటుందంటే నేను బొట్టు పెట్టొద్దట తనకి, తనకు తనే బొట్టు పెట్టుకుంటుందంట. చూసేయండి. దర్శనం అయితే చేసుకున్నాము. బాయ్ బాయ్. అందరు సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దర్శనం అయితే మంచిగా జరిగింది. మీకు కూడా అందరికి మంచిగా జరగాలని అయితే కోరుకుంటున్నాను.